శ్రీ రాజశ్యామలాదేవి నవరాత్రులు మహాపూర్ణాహుతి. రామచంద్రాపురం మండలం రాయల చెరువు కట్ట వద్ద ఉన్న శ్రీశక్తి పీఠంలో శ్రీ రాజశ్యామలాదేవి నవరాత్రుల్లో చివరి రోజు కూర్తాలం సిద్ధేశ్వరి పీఠం పీఠాధిపతులు శ్రీ శక్తి పీఠ వ్యవస్థాపకులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి భక్తులకు దర్శనమిచ్చి ఆశీర్వాదం అందజేశారు. మంత్రమహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి దివ్య సమక్షంలో దేవికి పంచామృతాభిషేకం ఘనంగా నిర్వహించారు. తదుపరి శ్రీ రాజశ్యామలాదేవికి 108 సుగంధ ద్రవ్యాలతో హోమం అనంతరం మహాపూర్ణాహుతి ఘనంగా చేశారు. స్త్రీమూర్తులకు సువాసిని పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ శక్తి పీఠం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అందరికీ అన్న ప్రసాద వితరణ చేశారు.
స్వామి రోహిత్ స్వామి, రాజేంద్ర స్వామి, దయచేసి అందరూ మిద్దెపైకి రావాల్సిందిగా మనవి. మాతాజీ వారు దేవాలయంలో వేయించేస్తున్నారు, గర్భగుడిలో ఉన్నారు. మీరిద్దరు దయచేసి. రాజేంద్ర స్వామి, రోహిత్ స్వామి.